అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చూస్తున్నది Br ambedkar Konaseema jilla malikipuram mandal ఇరుసుమండ గ్రామంలో జరిగిన ONGC rig blowout దృశ్యాలు. ఐదో తేదీ ఉదయం జరిగిన blowout భయంకరమైన శబ్దంతో మంటలు పైకెగిజిమ్మాయి. ముందస్తు జాగ్రత్తగా ఇరుసుమండ, లక్కవరం గ్రామ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించిన సంగతి మనందరికీ తెలిసిందే. మీరు చూస్తున్న దృశ్యాలు జనవరి ఐదో తేదీ రాత్రి పదకొండు గంట ముప్పై నిమిషాలకు తీసినవి. ఓఎన్జీసీ అధికారులు, ఫైర్ సేఫ్టీ అధికారులు మంటలను అదుపు చేయడానికి వాటర్ అంబ్రిల్లా చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ రిగ్ వద్ద గ్యాస్ ఉధృతి తగ్గి మంటలు తగ్గుముఖం పట్టాయి. అయినప్పటికీ ఇంకా ఇరుసుమండ బ్లోఅవుట్ వద్ద మంటలు వస్తూనే ఉన్నాయి. ఓఎన్జీసీ అధికారులు, ప్రభుత్వ అధికారులు, నాయకులు ఇక్కడ జరిగే ఏర్పాట్లపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వంద మీటర్ల లెక్కన ఖాళీ చేయమన్నారండి.
హ్మ్.
అందరూ ఆందోళన చెందుతున్నారు.
హ్మ్.
పిల్ల పాపలతోటి చాలా దూరం అంతా ఖాళీ చేశారు. అది అసలు ఏం జరిగిందనేది ఎవరికి మనం అంతు అంతు చిక్కదు కదండి.
హ్మ్.
అక్కడ డ్రిల్లింగ్ ఏం జరిగిందో. అయితే ఇక్కడ ప్రజలు మాత్రం మహా ఆ విధంగా చాలా బాగా ఆందోళన చెందుతున్నారు.
హ్మ్. ఓకే. ఇంట్లోంచి ఖాళీ చేసి దూరంగా వెళ్ళిపోయారా?
ఆ ఇంట్లో అన్నీ ఖాళీ చేశారండి పాపం. పిల్ల పేక మేకలతో సహా ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయారు.
ఆ!
ఇంకా కొద్దిగా ధైర్యం ఉన్న వాళ్ళు అక్కడక్కడ తిరుగుతున్నారు ఏంటని.
హ్మ్.
అంటే యూతే ఉన్నదా, మళ్ళీ ముసలి వాళ్ళు వాళ్ళు కూడా బాగా నడనోళ్ళు వాళ్ళని తీసుకుని బయటికి ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసారండి ఇటువంటి బ్లాస్ట్ ఏమన్నా మన ఏరియాలో?
బ్లాస్ట్ అంటే ఇది చూడలేక నగరంలో జరిగింది, అది చూసామండి. అది అది ఏంటంటే అలాగే దూరం నుంచే చూసినప్పుడు బ్లాస్ట్ అయ్యి ఫైర్ అవుతుంది. ఈ ఇది ఆ టైప్లోనే అంటే లీక్ అయింది కదండి గ్యాస్, ఫస్ట్ గ్యాస్ లీక్ అయిందంట, అది స్ప్రెడ్ అయింది.
ఆ!
నేనే స్కూల్ నుంచి నేను బాగా పరిగెట్టుకుంటూ వచ్చాను. నేను విశ్వేశ్వరపురం హై స్కూల్లో డ్రిల్ మాస్టర్ని.
ఆ!
అయితే గ్యాస్ లీక్ అవుతుంటే ఆందోళన ఎక్కువ చెందాం. ఆ గ్యాస్ లీక్ అయ్యి గ్యాస్ ఎంతవరకు లీక్ అయిందో అంతవరకు ఒకేసారి ఫైర్ అవుతుంది.
ఆ! ఆ!
అందువలన ఈ వంద మీటర్ల లెక్కన ఎవరు ఉండొద్దని చెప్పేసి చెప్పారు. దాంట్లో మా ఇల్లు అది ఉన్న వంద మీటర్ల లెక్కలో దగ్గరలో ఉందని నేను పరిగెట్టుకొచ్చి మా వాళ్ళందరినీ దూరం దూరంగా వాళ్ళని కారు ఇచ్చి వాళ్ళు పంపించేసాను. నేను అది తర్వాత ఓఎన్జీసీ అధికారులు వచ్చి దాన్ని ఫైర్ చేశారు. ఎవరు ఫైర్ చేయరు ఫైర్ చేయరు ఫైర్ అయింది. ఫైర్ అయితే పెద్ద సౌండ్ వచ్చిందండి. ఆ పెద్ద సౌండ్కి ఫైర్ అయితే నా నాకు వచ్చిన ఇది ఏదైనా నేను నగరంలో నేను అక్కడ నివాసం ఉండి ఉండండి. అది ఫైర్ అయిన తర్వాత పైకి వెళ్తుందండి మంట, కిందకి రాదు.
హ్మ్.
కింద రాదు. ఫైర్ ఎప్పుడు ఎప్పుడు వచ్చిన గ్యాస్ అప్పుడు ఎప్పుడు కూడా ఫైర్ అయిపోతూ ఉంటే నైంటీ పర్సెంట్ ఏంటంటే ఆందోళనకి తగ్గుతుంది అనే అది మా బయటికి స్ప్రెడ్ అవ్వదు అనే ఒక ఐడియాలో ఉన్నామండి మేము.
అదే కంట్రోల్ వస్తుంది అన్నమాట. బయటికి స్ప్రెడ్ అవ్వదని ఒక ఇది.
మరి ఎంతవరకు అనేది అధికారులు ఇంకా చెప్పడానికి చెప్పలేరు కదా. ఓకే అండి, thank you.
ఓకే అండి.